Anasuya ఈ పేరు తెలియని తెలుగు టీవీ ప్రేక్షకులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అంతలా ఆమె జబర్దస్త్ షో ద్వారా తెలుగువారికి చాలా దగ్గరైపోయింది. అంతేకాకుండా బుల్లితెరకు గ్లామర్ అద్దిన అతి కొద్ది మంది యాంకర్స్లో ఈమె కూడా ఒకరు. అయితే అనసూయ కేవలం టీవీ యాంకరింగ్ మాత్రమే కాకుండా సినిమాల్లో నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేస్తూ అక్కడ కూడా దూసుకుపోతోంది. అంతేకాకుండా అనసూయ ఎప్పటికప్పుడు కొత్త కొత్త ట్రెండ్స్ని ఫాలో అవుతూ తన అభిమానులను ఆకట్టుకుంటూ న్యూ ఫోటోషూట్స్తో సోషల్ మీడియాను ఊపేస్తోంది. రెడ్ టాప్ ఇంకా బ్లూ జీన్స్లో ఉన్న అనసూయ ఈ ఫొటోస్లో చాలా గ్లామరస్గా ఉంది అనే చెప్పాలి. ఈ వీడియోలో అనసూయ లేటెస్ట్ ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.